మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
వారండి అంత పెద్ద పెద్ద గుట్టలు అవన్నీ తొంభై డిగ్రీలు కనిపిస్తుంటాయి అవి.
ఇగ కనబడతాయి కానీ ఇక మాకు అలవాటు అయిపోతాయి కదా.
ఒక గుట్ట ఎక్కి దిగడానికి ఎంత టైం పడుతుంది మీకు?
క్రమంగా. అంటే కొన్ని గంట పడతాయి, అట్లా నలభై ఐదు నిమిషాలు, అర్ధ గంట అట్లా పడతాయి.
హ్మ్. హ్మ్.
గంట పైనే.
ఓ కాలిబాట కూడా ఉండదు కదా దానికి.
కాలిబాట అంటే గ్రామస్తులు పోయేటువంటి కాలిబాటలు తప్ప వేరే ఇంకో పంచులు పోరాదు.
హ్మ్. హ్మ్.
మనం కొత్త బాటలు కూడా వేయడం సాధ్యం కాదు.
హ్మ్.
అట్లాంటి బాటలు ఉంటాయి.
అదే మీరు చెప్తున్న టెరైన్ డిఫరెంట్ టెరైన్. అక్కడ నుండి స్టార్ట్ అయితే ఏఓబిలో ఉన్నంత వరకు టెరైన్ అంతా డిఫరెంట్ కనిపిస్తుంది మీకు. ఇంకా తెలంగాణలో ఉన్న టెరైన్ వేరు, అక్కడ టెరైన్ వేరు. ఆ టెరైన్ మీద పట్టు ఎప్పుడు వచ్చింది? ఎక్కడానికి ఎంత కష్టపడేవారు మీరు?
ఇది చాలా కష్టపడే వాళ్ళం.
హ్మ్.
చాలా దూరం కూడా పోవడం అటువంటి కష్టంగా ఉంటుంది, ఎక్కడం దిగడం అంతా.
హ్మ్. మరి భోజనం అది ఎలా?
భోజనం ఇక మేము పట్టుకొని పోయేది, బియ్యం అట్లాంటివి ఏమన్నా అంటే వంట సామాన్లన్నీ కూడా పట్టుకుపోయేది.
హ్మ్.
కొన్ని సందర్భాలలో గ్రామస్తులు కూడా కొంత మీరు సాయం చేయాలంటే వాళ్ళు పైన వేస్తే మేము అంచెలు అటు తీసుకుపోయి పైన పెట్టుకునేది.
ఎప్పుడు అనిపించలేదా ఎందుకురా ఈ కష్టం మనకి, ఇవన్నీ వదిలిపెట్టి వచ్చాను ఇక్కడ అని? భోజనం టైంకి భోజనం దొరకదు, ఒకసారి కొండెక్కి దిగడం కూడా కష్టం, దిగిన తర్వాత ఎక్కడం మరీ కష్టం, పోలీసుల యొక్క కాల్పులు, పోలీసుల యొక్క కూంబింగ్ జరిగినప్పుడు పారిపోవడానికి ఇబ్బంది, ఇవన్నీ అనిపించలేదు ఎప్పుడైనా?
ఈ ఒక అట్లేం అనిపించలేదు.
నేను అనుకున్న లక్ష్యం వేరు, జరుగుతుంది వేరని.
అంటే లక్ష్యం ముందు పోతలేదు అనుకుంటే క్రమంగా ఉంటుంది కానీ దెబ్బతింటుంది అన్నటువంటి విషయం అర్థమైనప్పటికీ దాన్ని సాధించడం కోసం వచ్చినాం కాబట్టి పనిచేద్దాం, అదొకటి ఇష్టం కొద్దీ చేస్తున్నాం కదా, దాంతో అంత పెద్ద ఏమి ఉండదు.
అవును.
ఫైరింగ్లు అయినప్పుడు మాత్రం అసలు ఇంత ఇబ్బంది అయింది కదా, అసలు ఏంటిది అనేటువంటిది కొంత.
ఒక ఫైరింగ్లో ఎలాగ ఎస్కేప్ అయ్యారు గుర్తు గుర్తుందా ఏమన్నా మీకు?
ఎస్కేప్ అంటే ఇక పోలీసు వాళ్ళు ఫైరింగ్ చేసినప్పుడు మా వేలో మేము పోతాం, వాళ్ళ వేలో వాళ్ళు.
కానీ మీకే అప్పర్ హ్యాండ్ కదా, పైనుంచి పోలీసులు కింద నుంచి రావాలంటే మీరు కనబడతారు, మీకు కనిపిస్తారు పోలీసుల ముందు. ఎలా తప్పించుకునేవారు అప్పుడు?
అంటే ఎప్పటికీ మేము మేము ఉండేది ఒక చిన్న ప్లేస్లో ఉంటాం, వాళ్ళు చుట్టుముట్టేది ఎక్కువ బ్యాచీలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు చుట్టుముట్టినప్పుడు అందులోకి వెళ్ళి మేము వాళ్ళు ఫైర్ చేసినాం, మేము కూడా ఫైర్ చేసి అందులోకి వెళ్ళి బయటపడే బయటపడతాం అట్లా.
అంటే ఫైర్ చేయడం పోలీసుల దగ్గర బుల్లెట్లు చాలా వేల కొలది ఉంటాయి, వాళ్ళకి లెక్క అవసరం లేదు. కానీ మీ దగ్గర బుల్లెట్లు తక్కువ ఉంటాయి, తుపాకులు ఉండొచ్చు. మళ్ళీ బుల్లెట్లు వేస్ట్ చేయకుండా వాళ్ళతో ఫైరింగ్ చేయడం అనేది ట్రైనింగ్ ఏముందా?
ట్రైనింగ్ ఏముంటుంది, అవసరమైన కొట్టాలన్నటువంటి, కనబడితేనే కొట్టాలన్నటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఎడ్యుకేషన్ తప్పనిసరి.
హ్మ్.
అంటే పోలీసులకు ఉండే ఆయన తూటాలు ఉండేవి రావు, తర్వాత ఖర్చు చేస్తే కూడా మనకు కష్టం అనేటువంటిది అవగాహన కల్పిస్తారు కాబట్టి ఆ అవగాహన ప్రకారమే అవసరం లేనప్పుడు కొట్టం, కనబడితేనే కొట్టడం.
హ్మ్. హ్మ్.
అట్లా చేస్తాం. కొన్ని సందర్భాల్లో ఫైరింగ్ వచ్చినప్పుడు ఆపడానికి కూడా అట్లా కొడతాం కొంచెం.
అంటే డైరెక్షన్ మార్చి కొడుతుంటారట కదా?
ఎట్లా
అంటే వాళ్ళు తూర్పు వైపు చూస్తే మీరు తూర్పు వైపు కాకుండా దక్షిణ వైపు కొడతారట, అంటే అటు కూడా ఉన్నామని వాళ్ళకి మెసేజ్ పంపడానికి.
ఇక టెక్నిక్స్, యుద్ధ టెక్నిక్స్లలో అవన్నీ పాటిస్తాము. అట్లా పాటించి బయట పడడానికి.
అటువంటి సంఘటన ఒకటి చెప్పండి, బాగా క్లిష్ట పరిస్థితుల్లో నేను తప్పించుకున్నాను.
క్లిష్ట పరిస్థితులు తప్పించుకున్నటువంటిది మన రెండు వేల ఒకటి అనుకుంటా. శాంతను బుచ్చన్న అని, శాంత బుచ్చన్న ఇంకొక కైలా కైలాసం అని ఒక ఆయన చనిపోయింది, కైలాసం. అందులో కర్రెగుట్టకే అయింది అది. అప్పుడు కొంత కష్టంగా బయటపడ్డా.
ఆయన చనిపోయారా?
నా ముగ్గురు చనిపోయారు అక్కడ.
అయ్యో!
అంటే మా చుట్టుముట్టు ఉన్నారు. నైట్ వచ్చి పొద్దున రోల్ కాల్ అయిపోయిన వెంటనే ఫైరింగ్ ఫైరింగ్ స్టార్ట్ అయింది. ఎటువైనా పోలీసులు ఏమో ఇరుకు సందులు అందులో. ఇక అట్లా కొంత ఇబ్బంది అయింది. రక ఇక అటు ఇటు కొత్త తవ్వలు చూసుకొని అప్పటిదప్పుడే ఎక్కడ అన్నటువంటిది అట్లా అయింది. లేకపోతే బయటపడే వాళ్ళం కూడా కాదు.
అక్కడ తెలంగాణ పోలీసులు ఎక్కువ వచ్చేవారా, ఛత్తీస్గఢ్ పోలీసులు వచ్చేవారా?
ఎక్కువ తెలంగాణ వాళ్ళు వచ్చి, తెలంగాణ వాళ్ళ కోసం అయితే తెలంగాణ, కొన్ని కొన్నిసార్లు జేఎన్టీకి వచ్చేవాళ్ళు.
అక్కడ ఆ కొండలు ఎక్కి దిగడం వల్ల కాళ్ళు నొప్పులు అన్నీ వస్తాయి. మీకు అలాంటి సమస్యలు లేవు? ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్యలు?
అంటే నాకు అంత రాలేదు. నేను కూడా కొంత అనారోగ్య పేషెంట్గా, అంటే తక్కువ శక్తి ఉండేది నాకు, ఎక్కువ పోయేవాడిని కాదు ప్రతిదానికి.
మరి మీ మందులు ఎవరు ఇచ్చేవారు?
ఎట్లా మాకాన్నే తీసుకొని వేసుకునేది.
మందులు అవి
అంత రెగ్యులర్ వాడకపోయేది, అవసరమైనప్పుడు వాడేది.
మీకు శ్రీకాకుళం నుంచి ఒక డాక్టర్, ఆర్ఎంపీ డాక్టర్ వచ్చి మందులు ఇచ్చేవారు అని ఎప్పుడైనా వచ్చేవారు మీ దగ్గర?
మాకు అట్లా బయట నుంచి వచ్చి ఎవరు డైరెక్ట్ ఎవరు ఇవ్వలే మాకు.
ఆర్ఎంపీ డాక్టర్
మా కంచెలే మెడిసిన్ అవసరమైన రాసుకుంటాం, తర్వాత తెచ్చుకొని వాడుకుంటాం అంతే. మా
అక్కడ ఉన్న అడవిలో ఉన్న అన్నలకి ఎక్కువగా తరచూ మలేరియా వస్తుంటుంది. మీకు ఏమైనా గురయ్యారు ఎప్పుడైనా?
మలేరియా వచ్చేది మాకు కూడా. అక్కడ పోయినాకనే వచ్చింది, తెలంగాణలో తెలంగాణలో రాలేదు ఎప్పుడు. టైఫాయిడ్ వచ్చింది తెలంగాణలో, కానీ మలేరియా ఎప్పుడు రాకపోయేది తెలంగాణలో.
ఏం చేసేవారు మలేరియా వస్తే?
మలేరియా డోసు వాడేది నేను. ఆ డోసు కొంత ఇబ్బంది చేస్తుంది. అది
అది చాలా యాంటీబయాటిక్ కదండి అది.
యాంటీబయాటిక్ కొంత అదే వీక్ ఉన్న వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది చేస్తుంది, కొంత వీక్ ఉన్న వాళ్ళనే ఎక్కువ ఇబ్బంది చేస్తుంది. ఫిజికల్గా ఉన్న వాళ్ళు కొద్దిగా తేడా ఉంటుంది.
తగ్గిన తర్వాత కూడా బాడీ నొప్పులు అన్నీ ఉంటాయి కదా, తగ్గిపోయిన తర్వాత కూడా.
రెండు మూడు రోజుల దాకా మనం ఏం పని చేయలేము, కష్టం ఉంటుంది ఆ సమస్య.
మరి ఎలా ఎదుర్కొన్నారా నేను?
ఎదుర్కొన్నాం అంటే లక్ష్యమే అంతే, వేరే ఉంటుంది.
లక్ష్యం అనా? లక్ష్యం ముందు ఇవన్నీ కనబడలేదా?
ఈ లక్ష్యం ఉన్నప్పుడు అవన్నీ సాధారణంగా తీసుకుంటాం కదా.
తీసుకుంటారు కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా లక్ష్యం దూరం అవుతుంది, ఆరోగ్య సమస్యలు దగ్గర అవుతున్నాయి కదా, మరి అప్పుడు ఏమనిపించేది మీకు?
ఈ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం వచ్చినాం కాబట్టి మళ్ళీ వెనక చూడడం ఎందుకన్నటువంటి ఒక పట్టుదల అంతే తప్ప ఇంకా వేరే.
ఎప్పుడు కర్రెగుట్ట దాటి మీరు కిందకి రాలేదా? ఇటు ఖమ్మం వైపు కానీ లేదా అటు ఛత్తీస్గఢ్ వైపు కానీ వెళ్ళారు ఎప్పుడైనా?
ఛత్తీస్గఢ్ అంటే ఆ బార్డర్లే అంత ఏదైనా కూడా బార్డర్లే కదా, ఈతలు ఖర్చుడు అవతలు పోవడం అనేది సాధారణంగా.
కానీ రోజు కర్రెగుట్టల మీద సిఆర్పిఎఫ్ వాళ్ళు కాల్పులు జరపడం, డ్రోన్లు తిరిగేవి కదా, మీరు ఎలా తప్పించుకున్నారు?
అక్కడ కొన్ని అవకాశాలు అంటే అది లాస్ట్ పీరియడ్లో అట్లా జరిగింది కదా, అంతకుముందు రెగ్యులర్గా ఎందుకు జరుగుతాయి? ఏదో ఒక బ్యాచ్ అయితే మా కోసం మేము తప్పుకునడా లేకపోతే ఫైరింగ్ అవ్వడం ఉండేది. తర్వాత ఎందుకుంటుంది, ఇప్పుడు ప్రత్యేక ఆపరేషన్ అయినప్పుడు అది ప్రత్యేకమైనటువంటిది, అంతకుముందు అట్లా లేదు కదా. మా ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళు వచ్చేది, దాడి కోసం ప్రయత్నం చేసి దాడులు చేసి పోయేది. అట్లా నష్టపోయినప్పుడు నష్టపోయినాం తర్వాత అట్లా ఉన్నది.
కానీ ఏ రోజు కూడా లక్ష్యం దూరం అవుతున్నాను మాత్రం బాధపడలేదు.
ఆ లక్ష్యానికి దూరం అవుతున్నటువంటిది అట్లాంటిది అంటే దెబ్బ తింటున్నది, ఆ లక్ష్యం నెరవేరే విధంగా లేదన్నటువంటి ఆలోచనలు దాదాపు మొదలైనాయి. ఇది పని ఎట్లా చేస్తుంది, అంత కష్టంగా ఉన్నది అనేటువంటిది అంటే మారిన పరిస్థితులకు తగ్గట్టు సరైన ఎత్తుగడలు వేసుకొని ఇట్లా ఇంకా పని చేద్దాం అనేటువంటి దాంతో అట్లా.
అంటే లక్ష్యం మీకు ఎలా ముందు నడిపించింది?
కల్పించి లక్ష్యం ముందు నడిపించడం కోసం అలాంటి గైడెన్స్ ఉంటుంది. మేము కూడా అట్లా ఆలోచిస్తాం.
అదే అదే ఇది దీర్ఘకాల యుద్ధం కాబట్టి ముందు నడుస్తున్నాం అనుకుని అంటున్నారా?
నా దీర్ఘకాలిక ప్రయత్నం ఇట్లాంటి ఆటుపోట్లు అనేటువంటిది ఉంటుంది అనేటువంటి వాటి ఎడ్యుకేషన్గా చెప్తాయి కాబట్టి దాన్ని మేము కూడా అట్లా గుర్తిస్తాం, దాన్ని ఆసరాగా చేసుకుంటాం అంతే.
కాదు, రెండు వేల పదకొండులో ఒక డాక్యుమెంటరీ రాసుకున్నారు మీరు, పార్టీ దూరం అవుతుంది ఎందుకు అన్నది, వీక్ అవుతుంది అనేది. రెండు వేల పదమూడులో అదే రాసుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో అదే ఉంది, రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి కూడా అదే కనిపిస్తుంటుంది. అంటే అది రాయడం మినహాయించి ఎందుకు దూరం అవుతున్నాం, దీని ఎత్తుగడలో భాగంగా ఎలాగ మనం పార్టీని మార్చుకోవాలి, లేదా ప్రజల ముందు వెళ్ళాలా, లేదా ఎలక్షన్లో పాల్గొందామా, ఇటువంటి చర్చ ఏమైనా వచ్చింది ఎప్పుడైనా? కేవలం తుపాకీతోనే ముందుకు సాధిద్దాం అనుకున్నారా?
అట్లేం లే.
అంటే సాయుధ పోరాటమే అనుకున్నారా చివరి వరకు? లేదు ఎత్తుగడలో భాగంగా గతంలో కొండపల్లి సీతారామ గారు చెప్పినట్లుగా కొంతకాలం మనం విరమిద్దాం, పరిస్థితికి అనుగుణంగా ఉన్నప్పుడు మనం ఉద్యమం అంటే రాజ్యాన్ని పై చేయనప్పుడు మనం తగ్గాలి అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఒక తీర్మానం తీసుకొచ్చారు కొండపల్లి సీతారామ గారు. అదే తీర్మానాన్ని మీరు కూడా చేయొచ్చు కదా.
చేయొచ్చు కానీ అట్లాంటి అప్పుడు తప్ప అని అనుకున్నాము, ఇప్పుడు అది అవసరం లేనటువంటి విషయం.
ఇప్పుడు ఎత్తుగడలో భాగంగా ఉంటా వ్యూహాలు మారుస్తుంటాం కాబట్టి ఇలా చేయొచ్చు, కానీ ఒకే దిక్కుగా వెళ్తానంటే కాదు కదా, పరిస్థితులు వేరేగా ఉన్నాయి కదా.
అంటే పదకొండులో కానీ తర్వాత పంతొమ్మిదిలో కానీ తెలంగాణ మూమెంట్లో కొంత డెవలప్ అయినటువంటిది అయితే ఉన్నది. దళాలుగా తిరిగి కొంత చేసుకున్నటువంటిది కానీ తర్వాత ఉన్నటువంటి దాంట్లో కొంత మెరుగు ఉందనేటువంటిది అయితే సమీక్ష చేసుకోవడం జరిగింది. అట్లా దీని ద్వారా కొంత ఆ, కొంతవరకు మెరుగుపరచుకోవచ్చు అనేటువంటిది ఉంది తప్ప ఇంకా పెద్ద ఎత్తున ఏదో తిరిగి ఇంకేదో చేస్తానటువంటిది అట్లా లేకుండే.